డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం పసుపల్లిలో రోడ్డు విస్తరణలో భాగంగా అధికారులు సంబంధిత కొబ్బరి చెట్లు యజమానులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా సుమారు ఐదు వందల కొబ్బరి చెట్లు నరికి వేయటంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పసుపల్లి గ్రామానికి చెందిన కోటా శేషమ్మకు చెందిన అరవై కొబ్బరి చెట్లు తనకు నోటీసులు గాని సమాచారం గాని ఇవ్వకుండా నరికి వేస్తుండగా వెళ్లి అడిగినప్పటికీ కాంట్రాక్ట్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారన్నారు. సానబోయిన సత్యనారాయణమ్మకు చెందిన ఇరవై ఐదు చెట్లు, వినిపే పల్లాలరావుకు చెందిన పదిహేడు చెట్లు, గంటి శ్రీరాములకు చెందిన పది చెట్లు, గంటి నాగన్నకు చెందిన ఆరు చెట్లు, గంటి సోమన్నకు చెందిన ఏడు చెట్లు, అలాగే పలువురు బాధితుల ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని, లేదంటే కలెక్టర్ వద్ద ధర్నాకు దిగుతామని హెచ్చరిస్తూ మీడియాకు తెలిపారు.
నమస్కారం అండి. మాకు గంటి సోమన్న అండి నా పేరు, మా నాన్నగారి పేరు గంటి అంకన్న అండి. మాకు ఇంతవరకు కూడా ఈ రోడ్డు మీద ఇప్పుడు ఎప్పుడో పూర్వం నాటి నుంచి కూడా అడవిగానే ఉండేదండి. ఈ అడవి అంతా బాగు చేసుకుని మేము ఏదో జీవన ప్రాధాన్యం గురించి మొక్కలు వేసుకున్నామండి. నా ఇరవై చెట్లు ఎన్నో కొట్టేశారండి మొత్తం మీద. దాన్ని మాకు ఏ ప్రభుత్వం కూడా, ఏ నాయకుడు కూడా, పార్టీ ప్రెసిడెంట్లు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు వచ్చి మమ్మల్ని సంప్రదించలేదండి. ఇక్కడికి వచ్చి మా ఈ చెట్లన్నీ మొత్తం మీద కొలగొట్టారండి. మేము అడ్డం వెళ్తే అలా కుదరదు, మీకు కొట్టేస్తామని చెప్పారండి మాకు. అందుకు మాకు ఆఫ్ చేయమన్నా కూడా ఆఫ్ చేయకుండా కొట్టారండి. అయితే మేము రోడ్డు విషయంలో మేము ఏం బాధపడలేదండి. మా జీవన ప్రధానం లేదండి. అయితే వికలాంగుల కన్నా నైట్ లెక్కండి మాకు, వికలాంగ పింఛను వస్తుంది మాకు. ఆ చెట్ల మీద ఆధారపడి బతుకుతున్నాను నేను. అవి కూడా కూలగొట్టారండి. అందుకని ప్రభుత్వం మాకు సహకరించి నాయకులు కూడా వచ్చి దీన్ని కొంచెం పాల్గొని మాకు ఏదైనా న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి. ఇంతకన్నా మేము ఏంటంటే మీరు న్యాయం చేయకపోతే మేము ఏదన్నా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి న్యాయం చేయమని ధర్నా చేయవలసిన పరిస్థితి వచ్చింది. మా పరిస్థితి ఎప్పటి నుంచో ఉందండి ఇది. ఎప్పుడో పూర్వం మట్టి రోడ్డు అండి ఇది. దాన్ని మేము డొంకలు బాగు చేసుకుని మేము ఎంతో జీవనోపాధం కింద పెంచుకున్నామని కష్టపడి అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం ఉండగా మొక్కలు వేసుకోమని సహకరించిన మూలంగా వేసుకున్నామండి మేము. అప్పుడు ఇప్పుడు ఇవాళ అర్ధంతరంగా తీసేయారు కాబట్టి మాకు ఏం లక్షణం లేదండి. మాకు మాకు ఆధారం లేదండి. మాకు భూములు లేవండి. ఇంతవరకు మాకు ఎక్కడ కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చిన దారి లేదు. మా మా ఊరి పేరు చెప్తండి. మా పరిస్థితి ఎలాగ ఉందండి. మా పరిస్థితి మీరు అంగీకరించి మీ ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి. అది మీకు సమ మీకు మనస్ఫూర్తిగా మేము.
అండి నా పేరు పలాలరావు అండి. మాకు సుమారు పదిహేను కొబ్బరి చెట్ల వరకు ఉన్నాయి. ఇరవై సంవత్సరాలు బట్టి పెంచుకుంటున్నాం. ముసలోళ్ళు అందరూ దాని మీద ఆధారపడి ఉన్నారు. అటువంటిది ప్రభుత్వం వారు మాకు ఏ విధమైన ఇంటిమేషన్ తీయకుండా, ఏమి చెప్పకుండా అప్పటికప్పుడు చెట్లన్నీ పడగొట్టేశారండి. మేము ఎప్పటి నుంచో వాటి మీద ఆధారపడి ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వారు మాకు ఏదైనా సాయం చేస్తే ఈ చెట్లకి ముసలోళ్ళు బతుకు తెరువు ఉంటాయండి. లేకపోతే అందరూ రోడ్డు మీద పడిపోతారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని సహకారం కోరుతున్నాం. అవసరమైతే మరి మేము అది ఇంకా కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి నిరాహార దీక్ష చేయవలసి వస్తుంది. మమ్మల్ని ప్రభుత్వం కోరుకోవాలని కోరుకుంటున్నామండి. సహాయం కోరు చేసి.
చేసామండి, కోట చేసామండి. మేము ఎన్నో పాట్లు పడి ఆ మొక్కలు కొని తెచ్చుకుని పాతుకున్నామండి బాబు. పాతుకుని ఎన్నో పాట్లు పడి పెంచుకుని పెరక తీసుకుని అయ్యా అయ్యా కాపు వచ్చాయండి. ఏదో అప్పుడప్పుడు ఏదో రెండు వందలు, ఒక వంద, మూడు వందలు, నాలుగు వందలు అడిగండి. అలాంటప్పుడు ప్రభుత్వం వారు ఏం చేశారంటే మాకు చెప్పకుండా, మాకు తెలియకుండా కొట్టేశారండి. ఇప్పుడు నేను ఏమి ఆధారంతో బతకనండి బాబు. నేను ఎలా బతకాలో నాకేం అర్థం అవ్వట్లేదండి. ఆయన చూస్తే లేదు చనిపోయారండి. నేను ఒక్కదాన్ని ఏం చేయనండి. నన్ను ఎవరు పోయి పోషిస్తారండి? వాటి మీదే ఆధారంగా బతికేదాన్నండి. అయ్యా ఇంకేం చేయనండి బాబు. నాకు ఏం చేస్తారో చేయండి, మీ చిత్తమండి బాబు. అది మీ చిత్తం మీలో ఉందండి బాబు. నన్ను ఏం చేస్తారో చెయ్యండి బాబు.
ఎన్ని చెట్లు పోయినాయమ్మా మీ మొత్తం?
ఒకసారి నాకు అరవై సంవత్సరాల కిందట మీ.